Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి aloo tomato ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ వచ్చేసి chapati, పూరి, దోశ ఈ కాంబినేషన్కి చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ aloo tomato curry ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బగారా ఆకు వేసుకోవాలి. నెక్స్ట్ 2-3 లవంగాలు వేసుకోవాలి. కాస్త సాజీరా వేసుకోవాలి. నెక్స్ట్ 1 to 2 ఇలాచీస్ వేసుకోవాలి. నెక్స్ట్ దాల్చిన చెక్క వేసుకోవాలి. నెక్స్ట్ 5 to 6 పచ్చిమిర్చీస్ ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ మిర్చి త్వరగా ఫ్రై అవ్వాలంటే లైట్గా సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మెంతికాడల్ని వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం చిన్నగా చాప్ చేసుకున్న 2 to 3 పొటాటోస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. 2 to 5 minutes మూత పెట్టేసి ఆలూని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయినాక ఒకసారి మూత తీసి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ 2 to 3 టమాటోస్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆలు ఇంకా tomato రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక మరో 10 మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. 10 మినిట్స్ అయ్యాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. ఇక్కడ మనకి టమాటోస్లో వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అయినా కానీ ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మరో 2 to 5 minutes medium flame పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి చెక్ చేసుకోండి. మనకి ఇక్కడ aloo tomato curry అనేది రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే aloo tomato curry రెడీ అయిపోయినట్టే. సో ఇందులోకి కాంబినేషన్గా chapati కానీ పూరి కానీ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను మీకు ఇక్కడ chapati కూడా ఎలా చేయాలో చూపించబోతున్నాను. అండ్ మీకు నేను ఈ కర్రీ అయితే ఎలా చేశానో తప్పకుండా సేమ్ నా స్టైల్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. చూడండి, నేను ఇక్కడ ఆల్రెడీ chapati పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను. మరొకసారి ఇలా మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకి చపాతీస్ అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ ఇలా రోల్ చేసేసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను నాకు నచ్చిన సైజులో అయితే కట్ చేసేసుకున్నాను. 3 to 4 పార్ట్స్గా అయితే డివైడ్ చేసి ఇలా ఒకసారి లాంగ్ ప్రెస్ చేసి రౌండ్గా బాల్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక బౌల్లో chapati పిండిని తీసుకొని మనం ముందుగా చేసుకున్న chapati ముద్దల్ని పిండిలో డిప్ చేసి 2 సైడ్స్ ఫ్లిప్ చేస్తూ చపాతీని మేక్ చేసుకోవాలి.
ఇలానే మిగిలిన చపాతీలన్నింటినీ పిండిలో డిప్ చేసి టూ సైడ్స్ ఫ్లిప్ చేస్తూ చపాతీలా చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ చపాతీయే చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను మీకు మడత chapati ఎలా చేయాలో చూపించేస్తాను. ఈ chapatis అన్నింటినీ మనం లో ఫ్లేమ్లో కాకుండా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి టూ సైడ్స్ ఫ్లిప్ చేస్తూ కాల్చుకోవాలి. ఇలానే నెక్స్ట్ chapati కూడా ప్యాన్ పైన వేసేసి టూ సైడ్స్ ఫ్లిప్ చేస్తూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూడండి, ఇక్కడ aloo tomato కాంబినేషన్కి మనం chapati అయితే ప్రిపేర్ చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అండ్ మీకు మేము చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.